ఇప్పుడు దేవుడు మనకిచ్చిన ఆయుధం ఏంటి అంటే దేవుని వాక్యం. కొంతమంది అనుకుంటారు వాక్యానికి అంత ఇంపార్టెన్స్ ఏముందండి, వాక్యం అంతా ప్రధానమైనదేమీ కాదండి, ఇంకేదో మాయలు మంత్రాలు వేటి వేటికో చాలా సంఘాలలో విలువ ఉంది, కానీ దేవుని వాక్యానికి మాత్రం చాలా సంఘాలలో విలువ లేదు. చాలామంది విశ్వాసులు దేవుని వాక్యాన్ని ఎక్కువ ప్రేమించే వారిగా ఉండరు. దేవుని వాక్యము దేవుడు మనకిచ్చిన ఆత్మ ఖడ్గం. దేవుని సైనికునిగా, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికునిగా పోరాడాలని ఆశించిన ప్రతి ఒక్కరి చేతిలో ఖచ్చితంగా ఉండవలసినది ఏంటంటే దేవుని, అంటే కేవలం చేతిలో బైబిలే కాదు, మన హృదయంలో దేవుని మాటలను మనం భద్రపరచుకోవాలి. మన మనసులో దేవుని మాటలు మనము భద్రపరు ఎంతగా భద్రపరచుకోవాలంటే ఒక శోధన వస్తే ఆ శోధనను జయించడానికి తగిన వాక్యం మన జ్ఞాపకం రావాలి. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనం వాక్యం వింటాం, చాలా బాగుంది అనుకుంటాం, ఇక్కడ నుండి ఆ డోర్ దగ్గరికి వెళ్ళేసరికి మర్చిపోతాం. వాక్యం అయితే బాగుందండి, కానీ వాక్యం ఏం విన్నానో నాకు జ్ఞాపకము లేదండి. మందులు కొనుక్కొని మందుల షాప్ నుండి ఇంటికి వెళ్ళి ఎక్కడ పెట్టామో మర్చిపోతే బాగవుతామండి చెప్పండి? మందుల షాప్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ప్రిస్క్రిప్షన్ రాయించుకున్నాం, మందులు కొనుక్కున్నాం, ఇంటికి తీసుకువెళ్ళాం, షెల్ఫ్లో పెట్టాం, ఎక్కడ పెట్టామో మర్చిపోయాం. అప్పుడు ఏమవుతుంది? తలనొప్పి మళ్ళీ వస్తూనే ఉంటుంది, కడుపు నొప్పి వస్తూనే ఉంటుంది, కాలు నొప్పి వస్తూనే ఉంటుంది. ఆ రోగము ఆ బాధ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. పోరాటం పోరాటంగానే ఉండిపోతుంది. ఎందుకంటే ఆ పోరాటానికి తగిన విరుగుడు నువ్వు తీసి వాడలేదు కాబట్టి. విశ్వాస జీవితంలో దేవుని వాక్యము ద్వారా, దేవుని మాట ద్వారా మనము ప్రతి పరిస్థితిని ఎదిరించి జయించగలము. ఈ వాక్యం మన చేతిలోనే ఉంది, కానీ ఈ వాక్యం చాలాసార్లు మనకు జయాన్ని, వాక్యము ద్వారా మనం చాలామంది జయాన్ని పొందుకోలేకపోతున్నారు. ఎందుకు అని ఆలోచన చేసినట్లయితే వాక్యాన్ని వారి జీవితంలో అన్వయించడం అర్థం కావట్లే. ఉందండి, ఉంది, ఉండనివ్వండి, అక్కడ నా టేబుల్ మీద ఉంది, లేదంటే పడుకునేటప్పుడు తల దగ్గర పెట్టుకుంటున్నాను. ఓకే, గోడ మీద ఒక వాగ్దానం ఉంది, మంచిదే, కానీ అవసరమైనప్పుడు సమయం వచ్చినప్పుడు దాన్ని తీసి వాడుతున్నావా? Are you claiming the promises of God? దేవుని వాగ్దానాలను ఎత్తి పట్టి నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుని వాక్యము మనకిచ్చే బలము, దేవుని వాక్యము మనకిచ్చే జయము చిన్నది కాదండి. దేవుని వాక్యము ద్వారా నీవు నేను చాలా అత్యున్నతమైన విజయాలను పొందుకోగలం. అందుకే దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే we are more than conquerors. దేవుడు మనకు అత్యధికమైన విజయాన్ని అనుగ్రహ అత్యధిక అంటే ఇంకా మనల్ని మించిన వాళ్ళు ఎవరు? లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. It is through our faith that we can conquer the world, that we can conquer the problems. మన సమస్యలను జయించడం ఎలా అంటే దేవుని వాక్యము ద్వారా, దేవుని వాగ్దానము ద్వారా విశ్వాసాన్ని చేత పట్టుకొని మంచి సైనికునిగా మనము ముందుకు వెళ్ళగలము. సో దేవుని యొక్క మంచి సైనికునిగా ఉండాలంటే మొ మొట్టమొదటి లక్షణం ఏమనుకున్నాము? శరీరాన్ని స్వాధీనపరుచుకొని లోపరుచుకొని దేవునికి విధేయత చూపిస్తూ with self discipline and self control అనే మొట్టమొదటి మాట చూసాము. రెండవదిగా ఏంటంటే దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని ఈ లోక సంబంధమైన యుద్ధోపకరణాలతో కాదు. అంటే అర్థం ఏంటంటే ఒక పోరాటం రాగానే, ఒక సమస్య రాగానే, ఒక శోధన రాగానే దీన్ని ఎలా జయించాలి అని లోక సంబంధంగా ఆలోచించడం కాదు. దీన్ని నేను ప్రార్థన ద్వారా ఎలా జయించాలి, దేవుని వాక్యము ద్వారా నేను ఎలా జయించాలి, దేవుడిచ్చే ఆలోచన ద్వారా నేను ఎలా జయించాలి. There are two ways to approach a problem. ఒక సమస్య వచ్చినప్పుడు రెండు రకాలుగా ఆ సమస్యను మనం డీల్ చేయొచ్చండి. మొట్టమొదటిది ఏంటంటే ఈ లోక సంబంధమైన వ్యక్తుల్లాగా ఒక గూగుల్ దగ్గరకు వెళ్ళో, ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసో, ఇట్లా అయింది ఏం చేయమంటారు, లేదంటే మన మనసుకి ఏం తోచిందో అది చేయడం. రెండవది ఏంటంటే దేవుని వైపు చూసి విశ్వాస సంబంధంగా ఆ సమస్యను మనము ఎదుర్కొని జయించడము. లోక సంబంధంగా ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన యుద్ధోపకరణములతో ఒకవేళ ప్రాబ్లంను అప్రోచ్ అయితే నువ్వు ఆ సమస్యలో విఫలం విఫలం చెందుతావేమో. కానీ ఆత్మ సంబంధంగా ఒక సమస్యను నువ్వు ఎదుర్కొని దేవుని సహాయము ద్వారా పోరాడితే దేవుడు నీకు ఖచ్చితంగా అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మూడవ అంశము రెండో తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనం. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనం. దేవుని యొక్క మంచి సైనికునికి ఉండవలసిన మరొక లక్షణం, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడు వారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. భక్తిహీనతలోకి వెళ్ళాలంటే వట్టి మాటలు బాగా ఉపయోగపడతాయంట. చూడండి, కొన్నిసార్లు మనం అనుకుంటాం మాటలే కదండి, అందులో ఏముందండి, మాటే కదా ఏముంది, మాట మాట్లాడడానికి ఏమైనా కష్టపడాలా? పని చేయాలంటే కష్టపడాలి, సహాయం చేయాలంటే కష్టపడాలి, ఏదన్నా క్రియల రూపంలో చేయాలంటే అది చాలా కొంచెం సీరియస్గా తీసుకోవాలి. కానీ మాటలు అంత సీరియసా? మాటల వలన అంత సీరియస్ ఇంపాక్ట్ ఉంటుందా? మాటల వలన నా ఆత్మీయ జీవితానికి అంత ఎఫెక్ట్ ఉంటుందా? మాటల వలన దేవుడు అంత సీరియస్గా ఏమన్నా చేస్తారా అంటే చేస్తారు. దేవుని యొక్క మంచి సైనికునిగా ఉండాలని ఆశించేవారు అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండాలంటే అర్థమేంటి? అపవిత్రమైన మాటలు ఎవరైనా మాట్లాడుతుంటే అక్కడ నుండి మనం ఏం చేయాలండి? లేచి వెళ్ళిపోవాలి. అపవిత్రమైన వట్టి మాటలు నీతో ఎవరైనా కాన్వర్సేషన్ మొదలు పెట్టగానే you block them immediately. అర్థమవుతుందా? అపవిత్రమైన వట్టి మాటలు ఎవరో నీతో మొదలు పెట్టారు, నువ్వు మొదలు పెట్టలా. చాలామంది చేసే పని ఏంటంటే, నేను మాట్లాడలేదు అక్క, వాడే నా పక్కన కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు అక్క, నేను ఊరికే మాట్లాడాను. నో, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము అంటే అర్థం ఏంటి? ఈ మధ్యకాలంలో బెంగళూరు అనే మహాపట్టణంలో ఒక యవనస్తుడికి ఒక వీడియో కాల్ వచ్చిందంట.
వీడియో కాల్స్ అంటే ఈ రోజుల్లో చాలా సరదా కదా. వీడియో కాల్స్ ఫ్యామిలీ అంతా వీడియో కాల్స్ చేసుకుంటారంటే ఈ రోజుల్లో అది బాగా పాపులర్ అయిపోయింది. సాయంత్రం అవ్వగానే అందరూ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ఎక్కడ ఏ ప్రాంతాల్లో అందరు వీడియో కాల్లో కనెక్ట్ అయ్యి కబుర్లు మీద కబుర్లు మీద కబుర్లు మీద కబుర్లు గంటల గంటలు అయిపోతూ ఉంటుంది. సరే, ఈ యవనస్తుడికి వీడియో కాల్ వచ్చింది. వీడియో కాల్ రాగానే సరే ఎవరో చూద్దాం అని ఆన్ చేశాడు. ఆన్ చేయగానే అవతల వైపు ఒక అందమైన యవనస్తురాలు చాలా అద్భుతంగా రెడీ అయిపోయి నవ్వుతా మాట్లాడుతుంది. ఈ అబ్బాయి ఏమైపోయాడు అంతే, ఇంకా దానికి అతుక్కుపోయాడు, ఆ స్క్రీన్కి అతుక్కుపోయి ఆమె ఏం అడుగుతుంటే దానికి కబుర్లు చెప్పడానికి ఎవరైనా ఆడపిల్లలు దొరకాలే కానీ కొంతమంది మగపిల్లలకి ఇంకా అంతకన్నా ఆనందం ఏమి. నేను ఎదురు చూసిన అమ్మాయి నాకే ఎదురొచ్చింది, ఆహా ఎంత సంతోషం అని మొదలుపెట్టాడు. He started talking. వట్టి మాటలు, అపవిత్రమైన వట్టి మాటలలో ఆ అమ్మాయి అట్లా టైంపాస్ చేస్తూ చేస్తూ ఏం చేసిందంటే ఈ అబ్బాయి ఆ అమ్మాయితో మాట్లాడుతున్న వీడియో కాల్ని స్క్రీన్ రికార్డ్ చేసేసింది. స్క్రీన్ రికార్డు, స్క్రీన్ షాట్లు అన్నీ తీసేసి ఆ వీడియో కాల్ అయిపోయిన మరుక్షణం నుండి థ్రెటనింగ్ కాల్స్ మొదలుపెట్టింది. ఏమనంటే, నువ్వు నన్ను పలానా పలానా మాటలు చెప్పి పలానా పలానా పనులు చేసి మోసం చేసావని నీ మీద కేసు పెట్టి నీ ఉద్యోగం ఊడ పెరికేస్తాను, నువ్వు నాకు అర్జెంటుగా యాభై వేల రూపాయలు నా అకౌంట్లో. మాట్లాడేటప్పుడు చాలా సరదాగా ఉంది కానీ ఆ కాల్ అయిపోయిన తర్వాత ఈ అబ్బాయికి ఏంటంటే లిటరల్గా చెప్పాలంటే ఒక నరకం కనబడతా ఉందండి. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. కష్టపడి నెలంతా సంపాదించిన జీతము ఈ థ్రెటనింగ్ కాల్స్కి భయంకరమైన మాటలు చెప్పి నీ మీద ఇలా కేసు పెడతా, నీ మీద అలా కేసు పెడతా, నువ్వు నన్ను ఇలాగా చేసావని చెప్తాను, నువ్వు నన్ను అలాగా ముంచావని చెప్తాను అనగానే ఇంక ఈ అబ్బాయి భయపడిపోయి ఆఖరికి ఉన్న డబ్బంతా ఉన్న అకౌంట్ అంతా ఖాళీ అయిపోయి ఆఖరికి ఆత్మహత్య చేసుకోవాలనే పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. అది ఒక్క అబ్బాయి పరిస్థితి కాదు, చాలామంది యవ్వనస్తుల, కొన్నిసార్లు వివాహాలైన పురుషులు కూడా అదే స్థితికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏంటి కారణం? కష్టార్జితము ఎందుకు వ్యర్థమైన వారికి పోయాల్సి వస్తుంది? జీవితంలో ఉన్న ఆనందము, సంతోషం, నెమ్మది ఎందుకు పోగొట్టుకుంటున్నారంటే అపవిత్రమైన వట్టి మాటలకి బానిసలు అయిపోయి. సింపుల్, అపవిత్రమైన వట్టి మాటలు కొన్నిసార్లు వీడియో కాల్ రూపంలో రావచ్చు, కొన్నిసార్లు ఒక టెక్స్ట్ మెసేజ్ లాగా మొదలవుతుంది. You want a girlfriend, do you want a boyfriend? S M S అండి. కొత్తగా ఒక ప్రదేశానికి వెళ్ళగానే వస్తుందండి ఒక మెసేజ్. నేను డెన్వర్ అనే పట్టణానికి అమెరికాకు ఉద్యోగం నిమిత్తం వెళ్ళినప్పుడు ఒక మెసేజ్ వచ్చింది, నువ్వు డెన్వర్ ప్రాంతానికి కొత్తగా వచ్చావని నేను తెలుసుకున్నాను, నీకు ఫ్రెండ్ కావాలా, నేను చాలా మంచి ఫ్రెండ్ని అని మెసేజ్ రాగానే అది ఆ నంబర్ ఎవరో తెలీదు, ఆ ముక్కు మొహం నాకు తెలీదు, వెంటనే నేను బ్లాక్ చేసి పడేసా. ఎందుకు చెప్తున్నానంటే అపవిత్రమైన వట్టి మాటల ద్వారా భక్తిహీనతలోకి వెళ్ళిపోతాం. అపవిత్రమైన మట్టి మాటల ద్వారా దేవుని మంచి సైనికునిగా మనము కొనసాగలేము.